పువ్వులతో పూజ అన్నారు కదానని ఎలా పడితే అలా తెచ్చి పువ్వులతో పూజ చేయడాన్ని శాస్త్రం అంగీకరించదు. శాస్త్రం అంగీకరించకపోతే మాకేమండి అంటే నువ్వు చేసినటువంటిది తంతు అవుతుంది. అప్పుడు శాస్త్రము గురువాక్యము రెండు సత్యం అంటేనే శ్రద్ధ, అది లేనప్పుడు శ్రద్ధ కానే కాదు. కాబట్టి దాని వలన ఫలితము ఉండదు. యయా వస్తూపలభ్యతే, ఎవడో ఆ శ్రద్ధ పట్టుకున్నాడో వాడికి ఫలితాలు తప్ప అసలు ఆ శాస్త్రం గురువు గారు అక్కర్లేదండి, మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకున్నామన్న వాడికి ఫలితాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ హీరో తంతు జరుగుతుంటుందంతే. కాబట్టి గంధ పుష్ప ధూప, ఈశ్వరుడికి ధూపాన్ని సమర్పణం చేస్తాం. ధూపము అంటే రసాయనములు కలిసినటువంటి పదార్థము కాదు. రసాయనములు కలిసినటువంటిది కాకుండా నేను అసలు మీతో ఒక సత్యం చెప్పవలసి ఉంటే నిప్పుల మీద ఆ గుగ్గిలం లాంటిది వేసినప్పుడు వచ్చినటువంటి పొగని, సాంబ్రాణి పొగని చూపించాలి. ఒకసారి ఇలా దగ్గరగా చూపించి వెనక్కి తీసేస్తే చాలు, అది అలుముకుంటుంది. చాలామంది అర్థం లేకుండా ఇలా తిప్పుతారు. ఇన్ని అగరత్తులు తీసుకెళ్లి వెలిగించి ఇలా తిప్పుతారు. ఎందుకు తిప్పడం? అయ్యా ఆ అగరత్తు పట్టుకొచ్చి నాకు వాసన చూపించండి అన్నాను అనుకోండి, మీరేం చెయ్యాలి? ఓసారి ఆ అగరత్తు తీసుకొచ్చి ఇలా దగ్గరగా పెట్టి తీసేస్తే చాలు, ఆ పొగ నా ముక్కు దగ్గరికి వస్తుంది, వాసన తీసి చూస్తాను. అగరత్తు పట్టుకొచ్చి నా పాదాల దగ్గర నుంచి ఇలా తిప్పడం ఎందుకు? దానికి ఏమైనా అర్థం ఉందా? ఎందుకు తిప్పడం? అదేమైనా నీరాజనమా? అది తంతు అన్నమాటకు అర్థం. వాడు పూజ చేస్తున్నాడా తంతు చేస్తున్నాడా ఎక్కడ తెలుస్తుందంటే వాడు చేస్తున్న విధానాన్ని బట్టి తెలుస్తుంది. అక్కడ ధూపం సమర్పయామి ఏమిటి, కాళ్ళ దగ్గర నుంచి తలకాయ వరకు తిప్పడాలు ఎందుకు? అలా తిప్పితే ఏమవుతుంది? మీరు వేగంగా తిప్పేటప్పుడు గాలితో ఉరుసుకుని ఒక్కొక్కసారి మెరుసులు నిప్పురవ్వలు మూర్తి మీద పడతాయి. అప్పుడు ఎంత దోషం వచ్చింది నీకు? దానికి ఉన్న బూది మూర్తి మీద పడుతుంది, అప్పుడు ఎంత దోషం వచ్చింది నీకు? కాబట్టి ఒక ఉపచారం చేస్తున్నాము అంటే అసలు ఎదురుగుండా ఉన్నటువంటిది విగ్రహం కాదు, పరమాత్మ నా ఎదురుగుండా వచ్చి కూర్చున్నాడు నా సేవ స్వీకరించడానికి. ఇది నా జన్మ సౌభాగ్యం. కాబట్టి నేను పరమ మర్యాదతో ఎంతో జాగ్రత్తగా ఉపచారం చేస్తాను అన్న పూనికతో చేసినదేదో అది పూజ. కాబట్టి గంధ పుష్ప ధూప దీపం, ఈశ్వరుడికి దీపాన్ని పెడతారు. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి పూజ చేయండి, సాయంకాలం చేయండి, ప్రదోషవేళ చేయండి, అర్ధరాత్రి మహాశివరాత్రి అభిషేకం చెయ్యండి, ప్రాతకాలంలో సూర్యోదయాత్ పూర్వం చెయ్యండి. లేదు మధ్యాహ్నం ఏదో పూజ చేసుకుంటున్నారు మీరు, ఆ మధ్యాహ్నం పూజ చేసినప్పుడైనా కూడా దీపం పెట్టాలి. అసలు ఆ దీపం పెట్టడం అనేటటువంటి దాని వెనక ఉండేటటువంటి తాత్పర్యం తెలుసుకుని దీపం పెట్టాలి. అలా కాకుండా ఎప్పుడూ దీపం పెడుతుంటానండి, మంచిదే, నేను దాన్ని ఏం విమర్శించట్లేదు, దాని జోలికి వెళ్ళటం లేదు. కానీ ఎన్నాళ్ళు తంతుగా చేస్తావు?
అసలు ఆ దీపం ఎందుకు పెడుతున్నావో తెలియాలి కదూ, తెలుసుకుని దీపం పెట్టాలి. కాబట్టి దీపం ఒక ఉపచారం. గంధ పుష్ప ధూప దీప నైవేద్యం. నైవేద్యం అంటే ఈశ్వర మీరు ఈ పదార్థాన్ని తినండి అని ఆయన దగ్గర ఉంచుట, ఆ ప్రక్రియకు నైవేద్యం అని పేరు. ఇప్పుడు ఇందులో ఈ ఐదు ఉపచారాలు ప్రతి ఇంట్లోనూ జరగాలి. ఈ ఐదు ఉపచారాలు జరగలేదనుకోండి, జరగకపోతే ఆ ఇంటిని పరమేశ్వరుడి దృష్టిలో ఏమని పిలుస్తారంటే కృతఘ్నుడి యొక్క గృహము అని పిలుస్తారు. కృతఘ్నుడైతే ఏమవుతుంది అంటే ఎంతటి పాపానికైనా ప్రాయశ్చిత్తం ఉంది కానీ లోకంలో కృతఘ్నునకు ప్రాయశ్చిత్తం లేదు. శ్రీరామాయణం కిష్కింధకాండలో మాట్లాడుతూ లక్ష్మణస్వామి అంటాడు, బ్రహ్మగ్నేచ సురాపేచ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితాసిద్భి కృతఘ్నో నాస్తి నిష్కృతి అంటాడు. అంటే బ్రహ్మగ్నేచ తెలిసో తెలియకో బ్రాహ్మణ హత్య చేసిన వాడికి, సురాపేచ కళ్ళు తాగిన వాడికి, బ్రహ్మగ్నేచ సురాపేచ చోరే దొంగతనం చేసిన వాడికి, భగ్నవ్రతే నేను ఈ వ్రతం చేస్తాను అని చెప్పి నీళ్లు ముట్టుకుని ప్రతిజ్ఞ చేసి వ్రతం చేయడం మానేసిన వాడికి, భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్భి అటువంటి వాళ్ళకి కూడా ప్రాయశ్చిత్తం ఉందేమో కానీ కృతఘ్నో నాస్తి నిష్కృతి, కృతు కృతఘ్నునకు మాత్రం నిష్కృతి లేదు. వాడి చేసినటువంటి పాపాన్ని పోగొట్టుకోగలిగినటువంటి సాధనము లోకమునందు లేదు. అందుకే చేసిన ఉపకారాన్ని గుర్తు పెట్టుకుని ప్రత్యుపకారము చేసిన వాడెవరో వాడు కృతజ్ఞుడు. అందుకే ఆదిత్య హృదయం చెప్తూ వాల్మీకి మహర్షి అంటారు, కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః అంటారు సూర్య భగవానుడిని ఉద్దేశించి. పరబ్రహ్మస్వరూపమై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క కలయిక స్వరూపమై తేజోమూర్తి అయి సూర్యబింబం ఉదయిస్తుంటే ఆయన రాకముందు నిద్రలేచి స్నానం చేసి ఆయనకి నమస్కరించడానికి సిద్ధంగా ఉండాలి. యజ్ఞోపవీతం ఉన్నవాడైతే సూర్యోదయాత్ పూర్వము అర్ఘ్యం కూడా విడిచిపెట్టేయాలి. అలా కాకుండా ఆయన వచ్చి ప్రకాశించేసిన తరువాత మాంసనేత్రము చేత దర్శించడానికి దుర్నిరీక్షుడైపోయాక నిద్రలేస్తే వాడు కృతఘ్నుడు. పరబ్రహ్మమే వచ్చి నిలబడుతుంటే ఆయనకి నమస్కరించినటువంటి వాడు కృతజ్ఞుడు కాడు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారు ఇలా నడిచి వెళ్ళారనుకోండి, ఆకాశంలోంచి దిగి, మనం ఎవ్వరం లేచి నిలబడలేదనుకోండి, ఒక్క నమస్కారం చేయలేదనుకోండి, మనం కృతజ్ఞులం కాక ఎవరమవుతాం? ఆయన వచ్చినప్పుడు మనం లేచి నిలబడద్దు, నమస్కారం చెయ్యొద్దు. మరి సూర్య భగవానుడు పరబ్రహ్మస్వరూపమైనప్పుడు ఆయన వచ్చే లోపలే స్నానం చెయ్యవద్దు. అప్పటికీ స్నానం చేయకుండా నేను కూర్చుంటానంటే కృతజ్ఞుడవు కాలేదు. పరబ్రహ్మం వచ్చేసింది, వచ్చేసి దర్శనమిచ్చి కాలము నడిచిపోతోంది, పైకి ఎక్కేస్తున్నాడు ఆయన.
ఆయన ఎరుపు పసుపు దాటాడా ఇక మాంసనేత్రం చేత చూడలేవు. ఎర్రగా ఉంటే చూడొచ్చు, నారింజ రంగులో ఉంటే చూడొచ్చు. బంగారు కాంతిలోకి మారిపోతాడు. ఆ బంగారు కాంతిలోకి మారాడా ఇక దుర్నిరీక్షుడు, మాంసనేత్రంతో చూడలేం, కంటి నుంచి నీరు వచ్చేస్తుంది. అటువంటి మూర్తి ప్రకాశించే లోపలే నీవు నిద్ర లేచి నమస్కరించాలి. అలా నమస్కరించి పూజ ప్రారంభం జరుగుతుంది.